కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరి నిమిత్తమై మీకు స్తోత్రాలు. ఈరోజు కూడా అందరినీ సజీవంగాను ఆరోగ్యంగాను ఉంచారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మహింపరుస్తూ ఉన్నాను. మిమ్మల్ని కీర్తించి కొనియాడుతూ ఉన్నాను. ప్రభా, దేశాలలో యుద్ధాలు జరిగి చాలామంది చనిపోతున్నారు తండ్రి. మత కలహాలు, యుద్ధాలు ఇవన్నీ కూడా ఆయన ప్రజల హృదయాల్ని కలిచివేస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ భారతదేశం పాకిస్తాన్ల మధ్యన యుద్ధాలు స్వామి. దయచేసి ఎంతోమంది పాకిస్తానీయులు భయపడి పారిపోతున్నారయ్యా, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని. దయచేసి యుద్ధాలు ఆపండి స్వామి. మీరు కనికరం చూపెట్టండి. ప్రతి వారి పట్ల మీరు దయ కలిగిన దేవుడు కదా. దయచేసి ప్రతి వారిని మీరు కనికరించి ప్రభా వారి ఇబ్బందుల నుండి తొలగించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. రెండవ దినవృత్తాంతాల గ్రంథం మొదటి అధ్యాయం నుండి ప్రారంభం. దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యెహోవా అతనికి తోడుగా ఉండి బహుఘనుడైన రాజుగాను చేసెను. ప్రియులారా, మనము స్థిరపడాలన్నా ఘనత పొందాలన్నా దేవుడు తోడుగా ఉండాలి. ఆయన సొలొమోను దావీదు కుమారుడే కానీ అతడు స్థిరపరచబడటానికి దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అతడు బహుఘనుడై రాజుగా కావటానికి, ఆయన గొప్ప పేరు సంపాదించుకోవటానికి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఈ రోజున ప్రభు తోడు మనందరికీ కూడా అవసరం. ఎంతోమంది వాక్యం వింటున్నటువంటి బిడ్డలు స్థిరపడలేకపోతూ ఉన్నారు. కుటుంబ పరంగా, పిల్లల విషయంలో, వారి ఉద్యోగాలు, వారి వివాహాలు లేక మనమే స్థిరపడలేకపోతూ ఉన్నాం. సేవకులు కూడా సేవలో స్థిరపడలేకపోతూ ఉన్నాం. వారి సేవా జీవితంలో ఎన్నో ఉడుదుడుకులు కలిగి సేవకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము ఇంకెప్పుడు స్థిరపడతాము, మేమెప్పుడు బలపరచబడతాము అనే ఆలోచనలో ఉన్నారు. ఈ రీతిగా కుటుంబాలు కానీ లేక సంఘాలు కానీ స్థిరపడి బలపడటానికి ఒక కారణం దేశం కాదు, దేశంలో ఉన్న నాయకులు, దేశంలో ఉన్న పరిపాలకులు కాదు. ఈ నాయకులు పరిపాలకులు మారిపోతూ ఉంటారు. అయితే మనల్ని స్థిరపరిచి బలపరచటానికి మారని వారు ఒకరున్నారు. ఆయనే యేసు ప్రభుల వారు. ఆయన నిన్న, నేడు, రేపు ఒకే రీతిగా ఉన్నాడు. ఆ ఒకే రీతిగా ఉన్న ఆ గొప్ప దేవుని సన్నిధానంలో మనము జాగ్రత్తగా బ్రతకగలిగితే ఆ గొప్ప దేవుడు మనలను స్థిరపరిచి ఘనపరుస్తాడు, బలపరుస్తాడు. దయచేసి దేవునితో మనకున్న సంబంధాన్ని ఒక్కసారి మనము జాగ్రత్తగా పరీక్ష చేసుకోవాలి. ఎంతోమంది దేవునితో చక్కటి సంబంధాలు లేవు, ఎవరెవరితోనో సంబంధాలు ఉన్నాయి, ఎక్కడెక్కడో ఉన్నాయి, ఎవరెవరితోనో ఉన్నాయి. అయితే ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, భూమి మీద ఉన్న ప్రజలు ఎంతటి వారైనా మీరు ఎంతటి వారితో సంబంధాన్ని కలిగి ఉన్న స్థిరపడలేరు. దయచేసి గమనించాలి. ఒక అమ్మ, ఆమె పేరు చెప్పకూడదు కానీ తాను తన భర్త చాలా భక్తిగా జీవించేవారు. అయితే దేవుని కనికరం, దేవుని దయను బట్టి వారికో చక్కటి కుమార్తెని, కుమారుణ్ణి దేవుడు ప్రసాదించాడు. అయితే ఉన్నట్టుండి భర్త గారు చనిపోయారు. చనిపోయిన తరువాత ఆ అమ్మగారు దేవునితో తనకున్నటువంటి సంబంధాన్ని ఇంకా పెంచుకుంది. దేవుడు చాలా అద్భుతకరుడు.
ఆ రీతిగా దేవునితో తన సంబంధాన్ని పెంచుకోవడం వలన తాను భర్త పోయాడనే భయం కంటే దేవుని మహాకృప, దేవుణ్ణి నేను ఎక్కడ వదిలిపెట్టేస్తానో అనే భయమే ఎక్కువయ్యాది. తన బిడ్డల్ని చదివించుకుంది. బిడ్డలు మంచి చదువులు చదువుతూ ఉన్నారు. తానెప్పుడు చూసినా ఇతరులకు దేవుని వాక్యాన్ని చెప్తూ ఉంటుంది. ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. చాలా గొప్ప వ్యక్తి. ఆ రీతిగా తాను స్థిరపడ్డది. ఓ చిన్న కంపెనీలో పనిచేసేది, చిన్న జీతానికి. కొద్ది కాలమైన తరువాత ఆ కంపెనీ వారు ఆమె పర్ఫార్మెన్స్ చూసి ప్రమోషన్ కూడా ఇచ్చారు. ఆమెకు జీతం కూడా పెంచారు. దేవుని గొప్ప కృప. ఆ అమ్మ చెప్పే మాటలు చాలా విలువైనవి. దేవుని బిడ్డలు గమనించాల్సింది, భూమి మీద మనం స్థిరపడాలన్నా, మనం బలపడాలన్నా ప్రభువే మనకు సహాయం చేయాలి. ఎందరో దేవుని నమ్ముకున్న బిడ్డలు ఉన్నారు, కానీ ఎవరెవరినో నమ్ముకుంటూ ఉంటారు. మాకు వీళ్ళు తోడుగా ఉన్నారు, మాకు వాళ్ళు తోడుగా ఉన్నారు అని చెప్పుకుంటూ ఉంటారు. మనిషి మనిషే, దేవుడు దేవుడే. ఆ గొప్ప దేవుని యొక్క సహవాసము ప్రభు పిల్లలైన మనందరికీ కూడా అవసరం. ఆ గొప్ప దేవుని యొక్క కనికరం, దయ మన అందరి మీద నిలిచి ఉండి మనలో మనము కూడా స్థిరపడి బలపడేటట్లుగా మనము ఆయనతో చక్కటి సంబంధాన్ని కలిగి ఆయన తోడును కలిగి జీవిద్దాం. దేవుడు చాలా గొప్పవాడు. యెహోవా అతనికి తోడై ఉన్నాడు కాబట్టి దావీదు కుమారుడైన దేవుడు అతన్ని స్థిరపరిచి గొప్ప రాజుగా ఘనపరిచాడు. మనము కూడా ఎవరి కుమారులమైనా దేవుడు పక్షపాతి కాడు. ప్రతి వారిని దేవుడు అభివృద్ధి చేసే దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియులారా, ఈ మే మాసం 15వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు దేవుని పిల్లలు తర్బీదు పొందే అవకాశాలు ఉన్నాయి. యవనస్తులకు, వాక్యము నేర్చుకోవాలి అనే దైవ సేవకులకు, VBS పిల్లలకి ప్రత్యేకమైన సదస్సులు జరుగుతూ ఉన్నాయి. మదనపల్లి ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురంలో ఈడియపల్లి నందు ఈ సభలు నిర్వహించబడ్డాయి. చాలా చక్కగా ఉంటాయి. మీరు ఆరాధన చేయటానికి, మీరు వాక్యము నేర్చుకోవటానికి, ప్రార్థన నేర్చుకోవటానికి, అన్ని విషయాలలో మీకు అన్ని ప్రత్యేకమైనటువంటి తరగతులు జరుగుతూ ఉంటాయి. ఆ రీతిగా దేవుని కృపను బట్టి మీరు బలపడాలి అనుకుంటే, దేవునిలో స్థిరపడాలి అనుకుంటే దయచేసి ఈ నెంబర్ని కలవండి. 9440466108. దయచేసి ఈ నెంబర్ని కలవండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్.